Welcome to Swargadamam Village YouTube channel. Today concept, air benefits. గాలి సింహాలకు కలిగించే పది లాభాలు. జీవనాధారం. గాలి లేకుండా ఏ జీవి బ్రతకలేరు. సింహాలు కూడా శ్వాస తీసుకోవడానికి ఆక్సిజన్ అవసరం. శక్తి కల్పన. ప్రాణవాయువు ద్వారా శరీరంలో శక్తి ఉత్పత్తి అవుతుంది. తద్వారా సింహాలు బలంగా ఉంటాయి. వేగంగా పరుగు తీయడం. స్వచ్ఛమైన గాలి అందుబాటులో ఉంటే సింహాలు వేగంగా పరుగెత్తగలుగుతాయి, ముఖ్యంగా వేట సమయంలో. శరీర ఉష్ణోగ్రత నియంత్రణ. గాలి సరిగా ప్రసరిస్తే అధిక ఉష్ణోగ్రతలను నియంత్రించుకోవచ్చు. దాదురచ్ అధిక వేడి వల్ల కలిగే సమస్యలు తగ్గుతాయి. చర్మ ఆరోగ్యం. శరీరాన్ని చల్లబరచి చర్మం ఆరోగ్యంగా మెరుగుపరచడంలో గాలి సహాయపడుతుంది. మంచి పరస్పర సంభాషణ. గాలి వల్ల సింహాలు గర్జనలు దూరం వరకు వినిపించగలవు. తద్వారా ఇతర సింహాలతో కమ్యూనికేట్ చేయగలుగుతాయి. పరిసర స్వచ్ఛత. గాలి సక్రమంగా ప్రసరిస్తే చెడు వాసనలను తొలగించి పరిసరాన్ని స్వచ్ఛంగా ఉంచుతుంది. విషపదార్థాల తొలగింపు. గాలి ద్వారా ఊపిరితిత్తులలోని వ్యర్థాలు బయటకు పంపించబడతాయి. తద్వారా ఆరోగ్యం మెరుగవుతుంది. భౌతిక శక్తి మెరుగుదల. సరైన గాలి ప్రవాహం వల్ల సింహాల కండరాలు బలంగా, ఆరోగ్యంగా ఉంటాయి. స్వేచ్ఛ స్వాతంత్ర్యం. స్వేచ్ఛగా విహరించడానికి, స్వేచ్ఛగా శ్వాసించడానికి గాలి అవసరం. అది అడవిలోని రాజైన సింహాలకు మరింత ముఖ్యమైనది. గాలి లేకుండా జీవం అసాధ్యం. అది అడవిలోని సింహాలకు కూడా అంతే కీలకం. Please like, share, comments, subscribe. Swargadamam Village YouTube channel.